మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా గత Brs ప్రభుత్వంలో జరిగిన Naeem హత్య, సంపాదించిన ఆస్తుల వివరాలు Congress ప్రభుత్వం చేతిలోకి తీసుకొని గత ప్రభుత్వం Naeem డైరీని కోర్టులో ప్రవేశపెట్టారా లేదా, బాధ్యతలకు న్యాయం చేశారా లేదా అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, తీన్మార్ మల్లన్న చొరవ తీసుకొని చర్యలు తీసుకోవాలని Congress పార్టీ నాయకులు Rayala Krishna కోరారు. ఆస్తులు, లాండ్స్, గోల్డ్, ప్లాట్, డబ్బు వివరాలు ఇంతవరకు రాష్ట్ర ప్రజలకు తెలియజేయకపోవటానికి కారణం ఏమిటన్నారు. చెప్పకపోవడం గత ప్రభుత్వం చేసిన తప్పిదమని, Naeem ఆస్తులు ఏమయ్యాయో మాజీ ముఖ్యమంత్రి KCR అసెంబ్లీకు వచ్చి చెప్పాలని డిమాండ్ చేశారు. అందుకే సమగ్ర విచారణ జరపాలని, యాదాద్రి భువనగిరి జిల్లాలో జరిగిన ల్యాండ్ సెటిల్మెంట్స్ Kavitha మనుషులకు నయీంకు మధ్య జరిగిన సంభాషణపై విచారణ చేపట్టాలని, అన్ని వివరాలను నూతనంగా ఏర్పడిన Congress ప్రభుత్వం వెలికితీసి బాధితులకు న్యాయం చేయాలన్నారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.